హాయ్ అండి, welcome back to our channel అండి. వామ్ Silk sarees అండి, చాలా చాలా ట్రెండీగా minimum two thousand plus range sarees, but మన స్టోర్ లో just only seven hundred and ఫిఫ్టీలోనే వస్తున్నాయి sarees. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి warm silk sarees. Colours and patterns కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇందులో పర్టికులర్ గా sarees ఆల్ ఓవర్ గా మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది, బార్డర్స్ బిగ్ బార్డర్స్ తో వస్తుంది. కాంట్రాస్ట్ అండ్ సేమ్ వీవింగ్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్ గా వచ్చింది. కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. And red colour green colour weaving లో వచ్చిందండి ఈ saree ఓవరాల్ గా. అండ్ saree వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇది saree. అండ్ పళ్ళు ఓవరాల్ గా ఇలా వచ్చింది. saree పళ్ళు అండ్ saree బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బూటీస్తో వస్తుంది. ఫోల్డింగ్ డిఫరెంట్ గా ఉంది. ఇది బ్లౌజ్, ఓకేనా? ఇది బ్లౌజ్ చాలా చాలా స్మూత్ గా ఉంటుంది వామ్ Silk sarees. అండ్ ఇందులో చాలా పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ అయితే చాలా వచ్చింది. అన్ని కలర్స్ చూపిస్తాను, కాంబినేషన్స్ కూడా చూపిస్తాను చూడండి. Brown with yellow colour,
Border designs.
border designs different గా ఉంటాయి. అండ్ లైన్స్ వీవింగ్ లో కూడా వచ్చాయి చూడండి డిఫరెంట్ గా. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ లోనే ఉంటాయి ఇవి. ఇదిగోండి షార్ట్ బార్డర్ లో కూడా అవైలబుల్ గా ఉంది. Maroon with mustard yellow, blue with pink colour, pink with navy blue short border. And ఇది వచ్చేసి బ్లూ విత్ పింక్ కలర్. ఇది లైన్స్ వీవింగ్ లో గ్రీన్ విత్ రెడ్ కలర్ చూసాం కదా, ఇప్పుడు red with green colour, magenta pink with red colour border, purple with red colour. Big border లో వచ్చాయి చూడండి, బిగ్ బార్డర్ లో షార్ట్ బార్డర్ లో చాలా ఉన్నాయి. Green with red colour combination. ఇది డిఫరెంట్ లైన్స్ వీవింగ్ లేదు, డిఫరెంట్ గా ఉంది ఇది జరీల్ weaving. Green with magenta pink colour. చూడండి ఎంత బాగున్నాయో sarees అయితే. వామ్ Silk sarees అండి, just only seven hundred rupees మాత్రమే. కలెక్షన్ అయితే చాలా చాలా అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది magenta pink with orange colour border చూడండి.
గ్యాప్ బార్డర్స్ లో కూడా pink with blue colour, మిడిల్లో ప్లెయిన్ గ్యాప్ బార్డర్ లో వస్తుంది. టాప్ అండ్ బాటమ్ లో ఇలా షార్ట్ బార్డర్ వస్తుంది. ఇది ఒక different weaving. And magenta pink with orange colour border. Design different గా ఉంటుంది, బార్డర్స్ డిజైన్స్. ఎవరికైనా sarees నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది. So WhatsApp or payment number అన్ని సేమ్ అండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two Sunseed hospital opposite line లోనే ఉంటుంది. మీరు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫెసిలిటీ ఉంది. పోస్ట్ ఆఫీస్ సర్వీస్ ఉంది, డిటిడిసి ఉంది. మీరు ఏ దాంట్లో కావాలంటే ఆ దాంట్లో మీరు చేసుకోవచ్చు. And near by ten kilometres అనుకోండి ఈసీఎల్కి ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉందండి. సో చూసారు కదండి, కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. ఓన్లీ శారీసే కాదు, ఇంకా ఇంకా కలెక్షన్స్ అన్ని మనకి మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏవైనా ఉన్నట్లయితే మీరు ఒక్కటే స్టోర్లో అన్నీ ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కిడ్స్ వేర్ సెక్షన్ కూడా ఉంది. పెద్దవాళ్ళకి కాటన్ sarees అండ్ గద్వాల్ sarees, పట్టు sarees. ఒకసారి స్టోర్ లుక్ చూద్దామా? ఇదంతా second first floor saree location అండి. saree స్టోర్లో చూపిస్తున్నాను. చాలా చాలా ఉన్నాయి sarees కూడా. మినిమం మనకి టూ హండ్రెడ్ రేంజ్ నుంచి మనకి ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ రేంజ్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ప్లస్ ఉన్నాయి, జస్ట్ మినిమం నేను నాకు చెప్తున్నాను అంతే. ఓకేనా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుందండి.